ఈ రోజున ప్రతిరోజు కూడా శరీర సంబంధమైన ఆశలు, కోరికలు లోపల ఆత్మను మన ఆత్మను ఏం చేస్తుందో తెలుసా? నరకానికి తీసుకుని వెళ్ళిపోతుంది. శరీర సంబంధమైనటువంటి ఆశలు, శరీర సంబంధమైన కోరికలు, శరీర సంబంధమైన మనస్సు, ఈ దేహం ఉందే, ఈ దేహం మన పరలోకానికి వెళ్ళడానికి ఇష్టపడనివ్వదు. ఈ దేహం ఎంతసేపు సుఖం కోరుకుంటుంది, ఈ దేహం ఎంతసేపు స్వతంత్రం కోరుకుంటుంది, ఈ దేహం ఎంతసేపు స్వేచ్ఛను కోరుకుంటుంది. పరలోకానిక ఎవడు చూడొచ్చాడండి? చనిపోయినాక ఏమవుతుందో మనకేం తెలుస్తుందండి? తెల్లవారితే రేపటికి రెండు అని అనుకుంటుంటారు. కానీ ఈ దేహం ఇక్కడ ఉన్నప్పుడే ఆయనకు ఆలయంగా మార్చబడి, పరిశుద్ధాత్మకు నిలయంగా మార్చబడి, దేహంలో ఆలోచనలు కానీ తలంపులు కానీ చెత్త లాంటి ప్రతి స్వభావం కాల్చివేయబడి దేవుని కొరకు మనము అర్పణగా మార్చబడగలిగితే, ఈ దేహం ఒక దినాన మన్నైన ఈ దేహం మహిమగా మార్చబడి నిత్యత్వంలోకి నడిపించబడేట్లు దేవుడు చేయునుగాక. మన ఆశ, మన నిరీక్షణ ఒక్కటే. మన పితరులు కూడా ఆశపడ్డారు.